హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ సంబంధించినటువంటి బియ్యం కొత్త రేషన్ కార్డులు పేరు అనేది లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఈ వీడియోలో ఏం తెలుసుకుందాం ఏంటంటే, మీ పేరు ఆ లిస్ట్లో ఉందా లేదా, సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి బియ్యం అనేది మనకు రావాలంటే తప్పనిసరిగా పేరు ఉందా ఉండాలన్నమాట. ఉందా లేదా అనేది మీ మొబైల్లోనే మీరు ఈజీగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇది బియ్యానికి సంబంధించి 3 నెలల బియ్యం ఒకేసారి అయితే ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో 3 నెలల బియ్యం కూడా కోల్పోయామని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే వాస్తవానికి విలేజ్ వారీగా కూడా లిస్ట్ అయితే వచ్చిందనమాట. అది ఎలా తెలుసుకోవాలి ఏంటనేది వీడియోలో చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. కుర్రలాగైతే వెళ్ళిపోదామండి. మొబైల్ తీసుకొని గూగుల్లో వచ్చేసి మనకు FSC అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ మొదటి ఆప్షన్ వెబ్సైట్ ఏదో వస్తుందన్నమాట. సో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ వచ్చేసి ఆహార భద్రత తెలంగాణ ప్రభుత్వం అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ వచ్చేసి మనకు వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్, ఇందులో వచ్చేసి మనకు ration card reports, కే రేషన్ అలొకేషన్ అంటే అలొకేషన్ రిపోర్ట్ అయితే ఉంది కదా, ఇందులో వచ్చేసి మంత్లీ వారీగా కావాలి కాబట్టి మనకు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ వచ్చేసి మనకు సెలెక్ట్ మంత్ అడుగుతుంది. సో ఈ మంత్ మనకు ఆల్రెడీ ఏప్రిల్ మంత్కు సంబంధించినటువంటి బియ్యం వస్తుందా రాదా కొత్త వారికి సంబంధించి మనకు తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి మన పేరు, అదేవిధంగా ఇయర్ అనేది అడుగుతుంది. ఇక్కడ 2025 అనేది ఇవ్వండి. తర్వాత సెలెక్ట్ డిస్టిక్, మీ జిల్లాకు సంబంధించి ఏ జిల్లా అయితే ఆ జిల్లాని అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్గా హన్మకొండ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మండల్ అనేది సెలెక్ట్ చేయాలన్నమాట. సో ఏ మండల్ సంబంధించి, సో ఇక్కడ మండల్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆప్షన్ సెలెక్ట్ EPS వారిగా అడుగుతుందన్నమాట. కానీ ఇక్కడ సబ్మిట్ అనేది ట్యాప్ చేయండి, నేను చెప్తాను క్లియర్గా. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు విలేజ్ వారిగా ఇప్పుడు ఏదైతే ఉందో ధర్మవరం ఏదో మండలంలో భాగంగా ఆ విలేజ్ అయితే ఉంటుందన్నమాట ఆ మండలానికి సంబంధించి. సో ఇక విలేజ్లో ఎంతమంది ఉన్నారు ఏందనేది కూడా చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఒక మండలానికి సంబంధించినటువంటి పూర్తిగా ఆ డీటెయిల్స్ అనేది చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆ మండలంలో విలేజ్ వారీగా ఎంతమంది ఉన్నారు ఏందనేది, డీలర్ నేమ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది అనమాట. ఎంతమంది ఉన్నారు, కొత్త కార్డులు ఎన్ని వచ్చాయి ఏందనేది సెర్చ్ బై సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ రకంగా అయితే చూపిస్తుంది అనమాట. సో ఆప్షన్ అనేది క్లియర్గా. సో ఇందులో వచ్చేసి మనకు రేషన్ కార్డు నెంబర్ సంబంధించి కావచ్చు, ఇక్కడ అయితే ఉంటుందన్నమాట రేషన్ కార్డు నెంబర్. అదేవిధంగా ముఖ్యంగా వారికి రేషన్ కార్డు వచ్చిందా లేదా, ఈ మంత్కి సంబంధించి బియ్యం ఇస్తారా లేదా అనేది ఇలా తెలుసుకోవచ్చు అనమాట. పేరు ఉందా లేదా అనేది. I hope you video నచ్చింది అనుకుంటున్నాను.
క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. సో మండల్ సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ విలేజ్ వారీగా మనకు ఏ మండలంలో ఎన్ని విలేజ్లు ఉంటే ఆ విలేజ్ల వారీగా డీలర్ల పేరుతో సహా అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత సెలెక్ట్ చేసుకొని ఆ విలేజ్ వారీగా మన కార్డులో వచ్చిందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.